అనుకోకుండా పలావ్ చేయాల్సి వచ్చిందండి. ఎటువంటి కొలతలు లేకుండా అయితే పలావ్ అయితే చేసేసిన అనమాట. అస్సలు సూపర్గా వచ్చిందనమాట. చాలా మంది అయితే తెల్లగా వస్తుంటుంది కదండి పలావు, ఇలా ఎర్రగా రాదు కదా. అసలు ఇంకా మామూలుగా వైట్ రైస్ వండుకున్నట్టే అనిపించింది. దానికైతే ఒక చిట్కా అయితే చెప్తా అండి. వీడియో మొత్తం అయితే పూర్తిగా అయితే చూసేయండి. అనుకోకుండా వండాల్సి వచ్చింది, కొలతలు లేకుండా అయితే వండాల్సి వచ్చింది. భయంతో వండినా కూడా ఎంతో టేస్ట్గా ఉందన్నమాట. ఇక మొత్తానికి అసలు ఏం జరిగిందో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మీరు చూస్తుంది హుస్సేన్ బి sknajeervalivlogs అనమాట. ఇక హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి, ఒకసారి ప్లే చేయండి. మా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది అనమాట మీరు ఇచ్చే లైక్ వల్ల. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా నేనైతే చెప్తూ ఉంటా, మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి పొరపాటు చేసారో లేదో చెప్పేసేయండి. ఇక నేనైతే చికెన్ తెచ్చా కదా, ఇక నేను షార్ట్ వీడియో కూడా పెట్టా. ఇక చికెన్ తెచ్చిండ్రు. ఇంకా చికెన్ తేగానే ఇంకా అది మొత్తం శుభ్రం చేసి ఇంకా వండేద్దాము. ఇంకా టీ కూడా తాగేసిన అనమాట. ఇక వండేద్దామని బాగా కడిగి పెట్టుకున్నాను అనమాట, పక్కన పెట్టుకున్నా. ఇక ఆ లోపలైతే పిల్లలు వచ్చి మాకైతే తను వద్దు ఇవాళ అయితే పలావ్ తినాలనిపిస్తుందమ్మా అని చెప్పారు. అరే ముందుగానే చెప్పొచ్చు కదరా, ఇంకా నేను ఆల్రెడీ అయితే బియ్యం కూడా కడిగి పెట్టి నానబెట్టా అనమాట. ఇక నేను కొలతలు లేకుండా ఇంక ఎలా వండాలి, ఇంకా కుదరదు అని చెప్పా. లేదు కావాల్సిందే అన్నారనమాట. ఇంకా పిల్లల్ని అడిగి నాకు మనకు తప్పిద్దా, సరేలే వాళ్ళ కోసం ఎలాగో అలా కలర్ వచ్చేలా వండుదాంలే అనిపించింది అనమాట. ఇక బియ్యం అయితే ఆల్రెడీ నేను గంజికి కూడా వంపను అనమాట. అందుట్లో ఉజ్జాయింపుకు పోస్తా, ఏ డబ్బా ఉంటే ఆ డబ్బాతో అయితే పోసేస్తా, ఒక గ్లాస్ పెట్టుకుంటాం. ఇంకా దాంతో అయితే పోతా అనమాట. ఇంక అంతా ఇంత అన్నట్టుగా పొయ్యను బియ్యం. ఇక కడిగి పెట్టి ఎసురుకైతే పెట్టేసిన అనమాట. అంటే గంజికి ఎసురుకు పెట్టుకుంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు కదా. ఇంకా నేను ఇంక గంజి లేకుండా ఒకేసారి డైరెక్ట్గా పెట్టేసిన అనమాట. పెట్టేసి పక్కనైతే పెట్టిన ఇంక అన్నం. ఇంకా వాళ్ళు వచ్చి చెప్పినాక ఇంక నేనేం చేయాలి అర్థం కాలేదు. ఇక ఒకవేళ సరే వాళ్ళు అన్నట్టు మళ్ళీ వైట్ రైస్ వండితే అది పాడైపోతుంది, మళ్ళీ వాళ్ళు అన్నట్టు కొలతలు తీసుకోవాలంటే అది కూడా వాళ్ళ కాదు. సరే ఏదైతే అదైందిలే అన్నట్టుగా నేనేం చేసిందంటే ఇంకా చికెన్ ఉప్పు కారం పసుపు అవన్నీ వేసుకొని కలిపి పక్కన అయితే పెట్టేసిన అనమాట. ఇక ఉల్లిపాయలు అయితే రెండు అయితే కోసిన. నేను ఇక్కడ చెప్పా కదా మీకు కలర్ బాగా రావటానికి పలావ్కి ఒకటే ఒకటి చిట్కా అని. అసలు చాలామంది అయితే వండుతారు, మసాలా తక్కువ వేయటం వల్ల వైట్గా వచ్చిందిలే అనుకుంటారు. అక్కడే అండి మీరు పొరపాటు అనమాట. మసాలా తక్కువ వేయటం వల్ల కాదు తప్పు వచ్చింది అక్కడ, ఉల్లిపాయలు ఎర్రగా ఏగపోవటం తప్పు వచ్చిందనమాట, తప్పు వచ్చింది. అందుకోసమే మనం ఎప్పుడు ఎవరిమైనా కూడా పలావ్ వండగానే వైట్గా ఉంటుందన్నమాట. అట్లా వైట్గా లేకుండా మనం ఎటువంటి కలర్ లేకుండా మనం వెల్లిపాయలు బాగా ఎర్రగా వేయించుకున్నాం అనుకో, ఇంక అసలు బాగుంటుందన్నమాట. అసలు సూపర్గా కలర్గా అనిపించిద్ది, పలావ్ అలాగా అనిపించిద్ది. చాలామంది అయితే మేము మసాలా తినలేము, కవరప్పు చేసుకుంటాం కదా మనం, నేనైనా కూడా అంతే కవరప్పు చేస్తాం కదా, మసాలా తక్కువ వేసాలే తినకూడదని అదేమి ఉండదండి. మసాలా ఎలాగూ వేస్తాం అనమాట మనం, కొంచెమైనా వేస్తాం, మసాలాకి కలర్కి సంబంధం ఉండదు.
రంగు పలావ్ రంగులోకి రావడానికి ఈ ఎల్లిపాయలు వేయించడంలోనే ఉంటుందన్నమాట. ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా వేయించడం వల్ల ఇలా ఇంకా కలర్ బాగా మంచిగా వచ్చింది అనమాట. ఎప్పుడైనా అదే గుర్తుపెట్టుకుంటే అదే అనమాట. ఇక్కడ ఉంది ప్రాసెస్. ఇంకా నేను ఏం చేసిందో చెప్పానా అండి. ఇంక ఎలాగూ నేను కరెక్ట్గా అయితే ఎసురు అయితే పెట్టుకుంటా అని చెప్పాగా, ఆ ఎసురు నీళ్ళే దీంట్లో పోసిన అనమాట. ఇంకా నాకు ఐడియా వచ్చిందనమాట. ఎప్పుడే మీరు చేస్తే కామెంట్ చేయండి అబ్బా, నాకు గొప్ప అనిపిస్తుంది అనమాట ఇవాళ. ఇక ఆ ఎసురు నీళ్ళే దాంట్లో పోసిన. ఇంకా ఏదైతే ఏమైంది, ఎసురుకే కదా నేను కరెక్ట్కే కదా పెట్టుకుంది, అయ్యే నీళ్ళు దాంట్లో పోతే పోద్ది కదా అని ఐడియా వచ్చింది నాకు. ఇంక మీకు కూడా ఇలా కొంతమంది నాలాగా ఉంటారు కదా, ఏం చేయాలో అర్థం కాకుండా ఇంకా అటు అన్నం వండితే పాడైపోతుంది, ఇటు పలావ్ వండితే ఇది అది ఆడలే అనిపించింది కదా, అందుకోసం మీకు ఈ వీడియో పెట్టా అనమాట. ఇక ఎసురైతే వేసేసిన ఇంకా బాగా మరిగింది. డౌటే అప్పుడు కూడా నాకు డౌటే అనమాట, ఇది అసలు మంచిగా వచ్చిద్దా, అసలు పాడైపోద్దా, విత్తనాలు విత్తనాలు ఉంటుందా అన్నం, అసలు ఏమో ఎట్లా ఉంటుందో. సరే ఏదైతే అదే, పాడైతే పాడైంది, వస్తే వచ్చింది, ట్రై చేయటంలో తప్పు కాదు కదా అని అయితే ట్రై చేసేసిన. ఇంకైతే ఇక్కడ ఏం జరిగింది, బాగా చూడండి, ఇలా నీళ్ళు పరకంగా ఉప్పు వేసుకొని టేస్ట్ చూసుకోవాలి ఫస్ట్. చూడండి కలర్ కూడా మారిపోయింది చూడండి. ఇక్కడ నేను ఏమీ వేయలేదు ఇంకా అసలు మీకు చూపించినట్టు పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా పుదీనా కంపల్సరీ ఉండాలి, పుదీనా కొత్తిమీర. పలావ్ అంటే పుదీనా ఉండాల్సిందే, పుదీనా లేకుండా అసలు పలావ్ బాగోదు. ఇక నేను ఇంకా ఇంట్లో కూడా ఏం లేవు, పలావ్ దినుసుల్లో ఏం లేవు, ఒక్క ఆకు ఒక్కటే ఉంది, ఆకు ఒకటి, అల్లం పేస్టు, ఇక పచ్చిమిర్చి, టమాటా, ఇక కొత్తిమీర, పుదీనా తాలింపులో వేసింది. అసలు మెయిన్ కావాల్సింది ఏంది, డాల్డా, నెయ్యి, ఇక పలావ్ దినుసులు అన్నీ ఉండాలి. కానీ సింపుల్ ప్రాసెస్లో వాటి టేస్టు వాటికే ఉంటుంది, అయినా కూడా వాటి టేస్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకవైపు కూర కూడా పెట్టుకున్నా నేను, అటువైపు అయితే కూర ఎలా చేసా అంటే నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నా కదా అన్నీ, చికెన్కి అన్నీ కలిపి పెట్టుకొని ఇంకా నూనె అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా అటువైపు అయితే తెర్లుతుంది కదా, పలావ్కి అయితే తెర్లుతుంది అనమాట. ఆ లోపలైతే చికెన్ కూడా తాలింపు అయితే అయిపోతుంది. చికెన్ కూడా అంతే, ఎక్కువ టేస్ట్ రావడానికి ఏదైనా ఉల్లిపాయలు వేగటంలోనే ఉంటుందన్నమాట. ఒక్కొక్క కూరలలో కచ్చా పచ్చిగా ఉండాలి, ఒక్కొక్క కూరలలో ఎర్రగా వేగాలి. చికెను అన్నా బిర్యానీ అన్నా మనకు ఉల్లిపాయలు ఖచ్చితంగా బాగా ఎర్రగా వేగాలి. అలా అని మాడిపోకూడదు, అలా అని ఇక దోరగా వేయించుకోకూడదు, ఒక మీడియంలో వేయించుకొని వేసుకోవాలన్నమాట. ఇక ఉల్లిపాయలు ఇలా ఎర్రగా అవ్వగానే టమాటా ముక్కలు అయితే వేసేసిన. చాలా మంది మళ్ళీ పొరపాటు చేస్తారనమాట. చికెన్ పలావ్ వండుకున్నప్పుడు కరివేపాకు అసలు వాడుకోకూడదు. ఈ కరివేపాకు వల్ల చాలా అంటే చాలా టేస్ట్ మారిపోద్ది అనమాట. నాకు తెలిసి, నా ఉద్దేశం చెప్తున్నా అండి, మీ ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా వేయించా అనమాట. ఇక్కడ ఇంకా వేయించినాక ఇంకా అటువైపు అయితే తెర్లుతున్నాయి నీళ్ళు. ఇంకా పలావ్ చేసింది. ఇంక ఇవన్నీ కలిపి పెట్టుకున్న ఆల్రెడీ అరగంట అయింది, గంట ఉన్నా అరగంట ఉన్న చికెన్ ఇలా కలిపి పెట్టుకుంటే సూపర్ ఉంటుంది అని కూర చేస్తే అసలు దాని టేస్టే వేరనమాట. పెరుగు వేసుకోవచ్చు, కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదు, బిర్యానీకి మాత్రమే పెరుగు వేస్తా ఇక్కడ నేను ఎప్పుడైనా చికెన్లో. ఇక దేనికైనా ఇంకా మనం నీళ్ళు పోయాల్సిన అవసరం ఏం లేదు. నేను ఎందుకంటే చికెన్ను బాగా పిండి పెట్టలేదన్నమాట.
కడిగేటప్పుడు మనం చికెన్ బాగా పిండుతాం కానీ నీళ్ళు, ఆ పిండేది అనేది గట్టిగా పిండలేదు, అందుకోసం దాంట్లో కొంచెం నీళ్ళు ఉంటాయి. మామూలుగా ఫ్రెష్ నీళ్ళతోనే కదా మనం కడిగేది, అంటే బిందెలో మనం మంచినీళ్ళు పట్టుకుంటాం, వాటితోనే కడుగుతా చికెన్ కూడా. ఇంక బాగా పిండను అనమాట. ఆ నీళ్ళు అనేది ఇంక బాగా మంచిగా గ్రేవీ వచ్చిద్ది. ఇంక ఇటువైపు చూడండి, అబ్బా ఇంక మూత తీయంగానే చూడండి పొడి పొడి ఆడుతుందనమాట. ఇంక అసలు ఇంకొంచెం ఉంది ఉమ్మగలటానికి, బాగా మెత్తగా ఉడికిందండి. అసలు అన్నం అయితే కలర్ చూడండి ఎంత బాగుందో. ఇక మనకు ఆల్రెడీ కలరు స్మెల్లే మనకు కనపడిద్ది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మనం వండేటప్పుడే మనకు టేస్ట్ అనేది అర్థమైపోద్ది, ఆ స్మెల్ మామూలుగా రాదనమాట. ఇంకా మొత్తానికైతే పర్ఫెక్ట్గా అయితే పలావ్ చికెన్ అయితే బాగా చేశాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇదే విధంగా ఒకటి చేయబోయే ఒకటి ఎప్పుడైనా చేసారా? ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా చేయటం వరకే సరిపోతుందా అండి? కుండలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇంకా అవన్నీ కడిగేసరికి అయిపోతుంది అనమాట నా పని. ఇంకా మొత్తం ఎక్కడెక్కడ సర్దుకొని ఆల్రెడీ మన మసాలా, ఇప్పుడు ధనియాల మసాలా కూడా నేను లైవ్లో అయితే చూపించానండి, ఒకసారి చూసేయండి. ఇంకా సేమ్ టు సేమ్ అలాగే మీరు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అనమాట. ఏ కూరలు అయినా కూడా ఎవరండి కూరలు రావు అన్నోళ్ళు అయితే ఖచ్చితంగా ఆ మసాలా అయితే రెడీ చేసుకోండి. ఇక అన్నం కూర ఇంకో కొంచెం ప్రాసెస్ ఉందన్నమాట. ఇంకా అంటే ఇది కొంచెం ఒక నిమిషం ఉంచితే ఇంకా అయిపోద్ది, అది ఇదైతే ఇంకా పూర్తి అయిపోద్ది అనమాట. పిల్లలు కూడా ఇంకా ఇష్టం, అప్పటికే ఆబర్లు ఆడుతారు, కొంచెం లేట్ అయింది ఎలా అంట, ఆకలి ఆకలి అంటుండనమాట. ఇంకా శుభ్రంగా అయితే వండేసి పక్కన అయితే పెట్టేసిన అనమాట. ఇంకా వాళ్ళందరికీ వడ్డీయాలి కదా. ఇంకా చూడండి, ఇంకా పై పైన అయితే కొత్తిమీర వేసిన అనమాట. ఇక ఇదైతే కొంచెం ఉంచిన, ఏమో కొద్దిసేపు ఉంచుదాంలే అనని ఇంకా వాళ్ళకి పెడదాము అన్నట్టుగా. ఇక్కడ చీర అండి, ఈ చీర అయితే ఫ్రాక్ కుట్టమని చెప్పింది మా అమ్మాయి. ఈ చీర మన కలెక్షన్లోనే అనమాట. ఈ చీర మొత్తం అయితే ఫ్రాక్ కుట్టమా, ఇంకా నాకైతే ఫ్రాకులు అయితే బాగుంటుందిలే, ఇంకా నైటీలు అలాగుంటాయి అవి అయితే బాగుంటాయి అని అన్నది. నేనేమో ముకుంద మురారి సినిమాలో అదే సీరియల్లో పెట్టుకుంటారు కదా, ఆ హ్యాండ్స్ అయితే బాగుంటాయి, అలా పెట్టుకొని కుట్టించుకో అని చెప్పా. ఇంకా చూస్తున్నా, ఇంకా లైనింగ్ తెచ్చుకోమందాము చెప్దాము చూస్తున్నా, మీకు కూడా చూపించినట్టు ఉంటుందిలే, అసలు నేను చూపించినా లేదా అన్నట్టుగా గుర్తులేదు. ట్రెండింగ్లో ఉందండి ఇది, డైలీ వేర్ శారీ అయినా కూడా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇక నాకైతే చీరగా బాగుంటుంది అనిపించింది. ఇంకా అమ్మాయి అయితే ఇక ఫ్రాక్ అయితే కుట్టు అని చెప్పింది అనమాట. ఇంకా లైనింగ్ తెచ్చుకోమని చెప్పాలి. ఇక ఇంకోటి అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసినాం మా అమ్మాయి కోసం అయితే. ఇవి ఇటు వచ్చినాయి అనమాట, జిప్పులు వచ్చినాయి బాగా, అంటే పాలు ఇచ్చే పిల్లలకి జిప్పులు వచ్చినాయి. ఫ్రాక్స్ క్వాలిటీ బాగుందండి, రెండు వచ్చినాయి, ఇంకోటి అక్కడ కనబడట్లేదు. ఇక బట్టలు అయితే కొన్ని మడతేసి ఉన్నాయి కదా, ఇంకా అవి మడత వేసినప్పుడు ఇంకోటి చూపిస్తాలే. కానీ ఇంక ప్రస్తుతం మీకు ఏమన్నా ఎవరికైనా పనికొస్తే చూసేయండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే సూపర్ ఉందన్నమాట. మీషోలో అయితే బుక్ చేసా, రెండు 450కి అయితే వచ్చినాయండి. ఇక చాలా బాగుంది క్వాలిటీ ప్రకారంగా అయితే. ఇక మొత్తానికైతే ఇంక పిల్ల తల్లులకైతే బాగుంటాయి. ఫ్రాక్ రూపంలో ఉన్నాయన్నమాట, టాప్స్ కాదు ఫ్రాక్స్ అనమాట అవి. ఇంకా XXL అయితే బుక్ చేసిన, ఇంకా ఎల్లుడిపు ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.